హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం బోటీ కర్రీ చేయబోతున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మన ఒంటికి కూడా చాలా మంచిదండి. వారంలో ఒక్కసారైనా బోటీ తెచ్చుకొని చేసుకోవాలి. ఈ బోటీ తెచ్చుకొని చేసుకోవాలంటే కొంచెం టైం ప్రాసెస్ అండి మనం ఇది క్లీన్ చేసేదానికి. కానీ చేసే విధానంగా చేసినామంటే సింపుల్గా చేసుకోవచ్చు, కూర కూడా టేస్టీగా ఉంటుందండి. నేను చూపించే విధంగా ఒకసారి కూర చేసుకొని తిని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి ఈ కూరని. ఇప్పుడు ఇది ఎలా చేయాలనో తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా నేను దీనికోసము బోటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించుకున్నానండి. ఈ బోటిని నేను ఒకసారి కడిగినానండి. వేడి నీళ్ళల్లో, గోరువెచ్చని నీళ్ళల్లో కొద్దిగా పసుపు వేసి కడిగినాను. మళ్ళీ ఇంకొకసారి కూడా క్లీన్ చేసుకుందామండి. స్టవ్ మీద ఇలాంటి గుండం పెట్టుకునేసి ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకునేసి మనం ముందే క్లీన్ చేసి పెట్టుకున్న దాన్ని ఇందులో వేసుకోవాలండి. ఇలా రెండుసార్లు క్లీన్ చేసుకున్నామంటే మనకి ఈ బోటి అనేది క్లీన్గా రెడీ అయిపోతుందండి. ఆల్రెడీ మనకి కూర ఇచ్చేప్పుడు కూడా వాళ్ళు కూడా ఒకసారి క్లీన్ చేసి ఇస్తారు. మళ్ళీ మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఇలా చేసుకున్నామంటే మనకి ఇది ఎలాంటి స్మెల్ అనేది లేకుండా కూర అనేది కూడా బాగుంటుంది. మనం ఇట్లా బాగా కలబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇంకొక పక్కన మనం మిక్సీ జార్ తీసుకునేసి ఇందులోకి కొద్దిగా అల్లము, ఒక గడ్డ మొత్తం తెల్లబాయలండి వేసుకోవాలి. ఇప్పుడు వీటిల్ని ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకునేసి ఇందులోనే కొద్దిగా చెక్క, ఒక నాలుగు యాలక్కాయలు, ఒక ఐదారు లవంగాలు వేసుకునేసి ఒక అరకప్పు ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇది అరకప్పు ఉంది. దీన్ని మూత పెట్టుకునేసి కొద్దిగా నీళ్ళు వేసుకునేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇది మనం వేసుకునే లోపల ఇంకొక పక్క మనము బోటిని చూద్దాం రండి. చూసారు కదా, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేద్దాము. మిక్సీలో వేసుకున్న మసాలాను కూడా చూద్దాం చూడండి. ఇలా నున్నగా పట్టుకోవాలి మనము. ఇప్పుడు దీన్ని ఒక కప్పులోకి తీసుకునేద్దాము. ఇప్పుడు ఈ కప్పు పక్కన పెట్టుకునేసి ఇదే మిక్సీ జార్లో ఒక ఉల్లిపాయని కట్ చేసి వేసుకోవాలండి. నేను పెద్ద సైజు ఉల్లిపాయని వేసుకున్నాను. ఒకవేళ మీరు చిన్నవి తీసుకుంటే రెండు వేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా నున్నగా పట్టుకునేసి ఇది కూడా ఒక ప్లేట్లో వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకునేద్దాము. నేను కుక్కర్లో చేస్తూ ఉన్నానండి. ఇప్పుడు ఇందులో ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకునేద్దాము. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఈ ఆయిల్ హీటెక్కిన తర్వాత ఒక మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అంతా దోరగా ఫ్రై చేసుకోవాలండి. మనం తీసుకున్న బోటి ఒక కేజీ ఉంది, దానికి తగ్గ మసాలాని నేను చూపిస్తూ ఉన్నాను. ఒకవేళ మీరు తీసుకునే దాన్ని బట్టి మసాలాలు వేసుకోండి. ఒక్కొక్కటి కేజీ ఉంటుంది, ఒక్కొక్కటి కేజీన్నర కూడా ఉంటుంది. దానికి తగ్గట్టుగా మసాలా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసుకునేద్దాము. దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలాలు అనేది మనకి ఎంత ఫ్రై అయితే కూర అంత బాగుంటుంది, పచ్చివాసన లేకుండా. మంట అనేది మీడియంగా పెట్టుకునేసి ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అంతా మనకి కలర్ చేంజ్ అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా వచ్చింది. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న రెండు టమోటాలు వేసుకునేద్దాము.
మనం తీసుకున్న కూరకి రెండు టమాటాలు సరిపోతుందండి. కేజీ కూర అన్నాను కదా. ఇప్పుడు ఈ టమోటాలు కూడా ఇలా ఫ్రై అయిపోవాలి. మనకి రసం అంతా టమోటాలది మసాలాకి పట్టింది. ఇప్పుడు మనము ఇందులోకి ఒక రెండు స్పూన్లు మిరప్పొడి వేసుకునేద్దాము. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. అలానే ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి కూడా వేసుకునేద్దాము. రెండు సమానంగానే వేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూను మిరియాల పొడి వేసుకునేసి, అలానే ఒక స్పూను గరం మసాలా పొడి వేసుకునేసి రుచికి సరిపడంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఈ మసాలాలంతా కలుపుకోవాలి. ఒకవేళ మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే ఒకటిన్నర స్పూన్ వేసుకోండి. బాగా తినే వాళ్ళైతే రెండు స్పూన్లు అయితే సరిపోతుంది. ఇప్పుడు మసాలా అంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఉడకపెట్టుకున్నాం కదా బోటి, అది వేసుకోవాలండి. ఆ నీళ్ళన్నీ వంపేసి బోటిని మాత్రమే తీసుకోవాలి. ఇలా తీసుకునేసి వేసుకునేసి ఇట్లా ఒకసారి బాగా కలుపుకోవాలండి, మసాలా అంతా బోటికి పట్టేలాగా. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము గ్రేవీకి సరిపడాన్ని నీళ్ళు వేసుకోవాలి. మనం కుక్కర్లో ఉడకపెట్టుకుంటా ఉన్నాం కాబట్టి నీళ్ళు అనేది తక్కువే పడతాయి. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా కరివేపాకు కూడా వేసుకునేసి అలానే ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు వేసుకునేద్దాము. నేను తీసుకున్న చెమ్ము గ్లాస్ మెజర్మెంటు, అందుకే నేను ఒకటిన్నర గ్లాస్ చెప్తా ఉన్నాను. మీరు ఏదైనా మెజర్మెంట్గా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నీళ్ళు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలి, మనకి మసాలా అంతా బాగా పట్టేలాగా ముక్కలకి. ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు ఏదన్నా తగ్గినట్టు అనిపిస్తే చూసి కూడా వేసుకోవచ్చండి. నాకైతే కొద్దిగా సాల్ట్ తగ్గున్నది, నేను ఒక అర స్పూన్ వేస్తూ ఉన్నాను సాల్ట్. అర టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక చిటికెడు పసుపు కూడా వేసుకునేసి మరొకసారి దీన్ని కలుపుకునేసి మూత పెట్టి ఒక నాలుగు విజిల్లు వచ్చేంత వరకు ఉడకపెట్టుకోవాలి. మనకి ఈ బోటి అనేది కొంచెం బాగానే ఉడకాలి కాబట్టి ఒక నాలుగు విజిల్లు అయితే సరిపోతుందండి. ఇలా కలుపుకునేసి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకునేసి ఒక నాలుగు విజిల్లు రానిచ్చుకునేద్దాము. నాలుగు విజిల్లు వచ్చిన తర్వాత కుక్కర్లో ఆవిరంతా పోయినాక మూత తీసి చూద్దామండి. ఇప్పుడు నాలుగు విజిల్లు వచ్చినాయి. ఆవిరంతా పోయినాక మూత తీస్తూ ఉన్నాను. చూసారు కదా, మనకి గ్రేవీ కూడా కరెక్ట్గా వచ్చింది. కుక్కర్లో పెడితే ఇదేలాగా ఉంటుందండి కూర అనేది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది మనకి మటన్ లాగానే కాబట్టి ఉడికేకి కూడా కొంచెం టైం పడుతుంది. ఇలా ఒక పీస్ తీసి చూసినామంటే మనకి తెలుస్తుంది ఉడికిందా లేదా అని. ఒకవేళ ఉడకకపోతే మళ్ళీ ఒక విజిల్ రానియాలండి. నాకైతే బాగా ఉడికిపోయినది. ఇలా చేసుకునేసి వేడి వేడి అన్నంలో తింటా ఉంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి ఈ బోటి కూర అనేది. బోటి మన ఒంటికి చాలా మంచిదండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వారంలో ఒక్కసారైనా ఇలా తెచ్చుకొని తిని చూడండి, మీకే తెలుస్తుంది దీని టేస్ట్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.